వీక్షకులకు శుభాకాంక్షలు. శివకుమార్రావు మల్కారి ఛానల్కు స్వాగతం. వీక్షకులారా, గత కార్యక్రమంలో శివలింగం అంతరిక్ష రహస్యాలు తెలుసుకున్నాం. ఇప్పుడు శివలింగం భౌతిక శాస్త్ర రహస్యాలను తెలుసుకుందాం. శివ అష్టోత్తరాలలో ఓం శ్రీ జగద్వ్యాపినే నమః అనగా మహాదేవుడే జగత్తంతా వ్యాపించి ఉన్నాడని అర్థం. భౌతిక శాస్త్రం ప్రకారం క్వాంటం క్షేత్రాలు ఇవి విశ్వం యొక్క ప్రాథమిక నిర్మాణానికి చాలా ముఖ్యమైనవి. ఇవి చాలా సూక్ష్మమైనవి. వీటిని అర్థం చేసుకోవడం కష్టం. ఈ క్వాంటం క్షేత్రాలు విశ్వ కణాల యొక్క ప్రవర్తనను, కదలికను ప్రభావితం చేస్తాయి. ఇలాంటి లక్షణమే శివలింగంలోనూ ఉంటుంది. ఇది శివుని యొక్క చైతన్య శక్తి మరియు నిరాకారమైన సర్వవ్యాపకమైన స్వభావాన్ని, జగద్వ్యాపకత్వాన్ని సూచిస్తుంది. సింగ్యులారిటీ ఏక బిందువు. భౌతిక శాస్త్రం ప్రకారం సింగ్యులారిటీ అనేది బ్లాక్ హోల్స్ అంటే కృష్ణ బిలాల లోపల ఉండేటువంటి ఏక బిందువు. సింగ్యులారిటీ అనేది భౌతిక శాస్త్రం యొక్క ప్రస్తుత అవగాహనకు మించినది. మనకు తెలిసిన భౌతిక నియమాలు సింగ్యులారిటీలో పనిచేయవు. విశ్వంలోని ఈ సింగ్యులారిటీ లోపల పదార్థం మరియు శక్తి కుదించబడి ఉంటుంది. ఈ కృష్ణ బిలాలలో గురుత్వాకర్షణ శక్తి అనంతంగా ఉంటుంది. కాంతి కూడా వీటిని దాటి వెళ్ళలేదు. వీటిలో ఐక్యమైపోతాయి. ఇది అనంతంగా ఉంటుంది. ఇదే విషయాన్ని శరతే ప్రాణినో యత్ శివ, జగత్తు ఎవరి యందు పుట్టి ఎవరి యందు పెరిగి ఎవరి అందు లయమవుతుందో అదే శివం, శివరూపమైన మహాలింగం. టోరోయిడల్ శక్తి క్షేత్రం. భౌతిక శాస్త్రం ప్రకారం భూమి, నక్షత్రాలు మరియు గెలాక్సీలు టోరోయిడల్ అనే శక్తి క్షేత్రం ద్వారా స్థిరంగా ఉంటాయి. అలాగే ఇది అపార శక్తిని కలిగి ఉంటుంది. ఆ శక్తి క్షేత్రం నుండే సమస్త విశ్వంలో శక్తిని విడుదల చేస్తుంది. ఇదే అంశాన్ని వశకాంతౌ శివస్మృత అని శాస్త్రోక్తి. అనగా సర్వ జగత్తుని తన వశంలో పెట్టుకున్న శక్తే శివుడు, సర్వశక్తి స్వరూపుడు. క్వాంటమ్ ఫిజిక్స్ మరియు కాస్మిక్ ఎనర్జీ వంటి అంశాలతో శివలింగం శాస్త్రీయతను పరిశీలిస్తే శివలింగం ప్రధానంగా రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి యోనిపీఠం. ఇది లింగం యొక్క ఆధారం. ఇది సాధారణంగా వృత్తాకారం లేదా చతురస్రాకారంలో ఉంటుంది. రెండు లింగం. ఇది నిలువుగా ఉండే స్తూపాకార నిర్మాణం. ఇది పీఠం మధ్య భాగంలో యాంటినాను పోలి ఉంటుంది. సాధారణంగా యాంటినాను రేడియో తరంగాలు పంపడానికి ఉపయోగిస్తారు. అలాగే శివలింగం కూడా విశ్వశక్తిని స్వీకరించడానికి మరియు విడుదల చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే కొన్ని శివలింగాల చుట్టూ రాగి లేదా వెండితో చేసిన ప్రత్యేకమైన ఆభరణాలు ఉంటాయి. వీటిని నాగాభరణం లేదా నాగబంధం అంటారు.
ఈ నాగబంధం లింగం యొక్క విశ్వశక్తిని ద్విగుణీకృతం చేస్తుందని శాస్త్రజ్ఞులు ఊహిస్తున్నారు. వీక్షకులారా, తర్వాత మనం చెప్పుకునే కార్యక్రమం శివలింగ అభిషేకం ఫిజో ఎలక్ట్రిక్ రహస్యం. మీకు ఈ కార్యక్రమం నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. ఓం నమః శివాయ.